నా కుటుంబ నా కుటుంబ సభ్యులు, నా దేవుడు, మనందరి ఆరాధ్య దైవం, మనందరి గుండెల్లో గూడు కట్టుకున్న మహానేత వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. బాగున్నారు అందరూ? కాసేపు మాట్లాడినా అక్కలు చెల్లెలు బోరేం కొట్టలేదు కదా, గట్టి మాట్లాడాలి. జోరు వర్షం పడతా ఉంది. మధ్యాహ్నం రెండు గంటలకి జగన్ అన్నను కలిసి కారులో ఫోన్ చేశా, వర్షం పడతా ఉంది కదా వాయిదా వేసుకుందామని చెప్పి అడిగా. మా నాగిరెడ్డి, రాముని, భాషాని అందరినీ అడిగితే వర్షం కాదు తుఫాను వచ్చినా సరే మీటింగ్కి మన కుటుంబ సభ్యులు ఆగరన్నా అని చెప్పి చెప్పారు. నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంతమంది ఎక్కడో మారుమూల రెడ్డిగూడ నుంచి, వీడి పక్క దాముల నుంచి, వీడి పక్కన కొత్తూరు తాడేపల్లి నుంచి, వైఎస్ఆర్ కాలనీ నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా అటెండ్ అయ్యారు. చాలా సంతోషం. ఈరోజు ముఖ్యమైన ఉద్దేశాలు కోటి సంతకాల కార్యక్రమానికి అన్ని నియోజకవర్గాల్లో సంతకాలు పెడుతున్నారు. మన మైలవరంలో స్టార్ట్ అవ్వాలి, రచ్చబండ స్టార్ట్ అవ్వాల. ఏంటయ్యా అని అడిగితే, అన్నా చంద్రబాబు నాయుడికి నీకు సవాల్ జరుగుతూ ఉంది కదా, ఏం జరిగిందో చూద్దాం అని చెప్పి సంతకాలు పెట్టలేదు అన్నారు. అందరూ ఒకటే చెప్తాం, చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు? నెల, రెండు నెలలు, మూడు నెలలు నన్ను ఇబ్బంది పెట్టడే పెట్టగలడేమో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడే జెండాని ఆపగలిగే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందా అని చెప్పి అడుగుతాను.
జగనన్న ఆపుతానంటాడు. జగనన్న బయటకు వస్తే ప్రభంజనమే. తుఫాన్ వచ్చినా సునామీ వచ్చినా నిన్నగాక మొన్న ఎక్కడికి వెళ్ళాడు? అనకాపల్లి వెళ్ళాడు. అనకాపల్లి వెళ్తే ఆపగలిగారా? ఆపగలిగే సత్తా ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి, లోకేష్ ఉందా? ఒకటే చెప్తా ఉన్నా, మీతో ఒక ఐదు నిమిషాల పాటు మాట్లాడతాం. ఈ మధ్యకాలంలో ఒక నెల రోజుల నుంచి మనం కొన్ని ప్రజా ఉద్యమాల్లో ముందడుగేసాం. మొట్టమొదటిగా కాలుష్య రహిత గ్రామాలైన ఇబ్రహీంపట్నం ప్రాంతంలో బూడిద నీళ్ళు వచ్చేసి మన కృష్ణానదిలో కలుస్తూ ఉంటే, బూడిద కాలుష్యం మొత్తం కూడా గ్రామాల మీద పడతా ఉంటే, బూడిద కాలుష్యం మొత్తం మీద నేషనల్ హైవే మీద మొత్తం వేలాది మందిని రోజు చుట్ట పెడతా ఉంటే, చుట్టేస్తా ఉంటే కిడ్నీ సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు, గుండె వ్యాధులు, ఇటువంటి చర్మ వ్యాధులతో అల్లాడిపోతా ఉంటే ఒకటే ఉద్యమం తీసుకున్నాం. ఏ ఉద్యమం తీసుకున్నాం? కృష్ణా నదిలో ఈ కలుషితమైన వాటర్ని, కలుషితమైన బూడిద నీటిని ఆపమని చెప్పేసి జెన్కో అధికారులు అడిగాం. జెన్కో అధికారులు అడగటమే కాదు, జెన్కో అధికారులు హెచ్చరించాం. అదే కాకుండా ఇక్కడ బూడిద ఇక్కడ ఉన్న సుమారుగా ఐదు వందల ఆరు వందల మంది నిరుపేదలైన లారీ క్లీనర్లు డ్రైవర్లు అయ్యారు, డ్రైవర్లు ఓనర్లు అయ్యారు. వాళ్ళందరూ కూడా మన ప్రభుత్వంలో, మన జగనన్న ప్రభుత్వంలో బూడిదని ఉచితంగా ఇచ్చాం. ఇస్తే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వాళ్ళ అబ్బాయి లోకేష్ నేతృత్వంలో బూడిదకి టెండర్ పిలిచారు. టెండర్ పిలిస్తే హలో లక్ష్మణ అని చెప్పేసి సుమారుగా ఐదు వందల మంది లారీ ఓనర్లు నిరాహార దీక్షలు చేసి భిక్షాటన చేస్తున్న పరిస్థితుల్లో మేము మీకు అండగా ఉంటాం, మేము మీకు తోడుగా ఉంటాం అని చెప్పారు. ఇదే కాకుండా స్థానికంగా ఉన్న ఏమంటారు అతన్ని, ఎమ్మెల్యే
పేరు పీకేనది అంటారు.
మనం పెట్ల మైలవరం వీరప్పని మనం పెట్టామా? మనం అన్నావా? ఇప్పుడు ఏ నోటితో కృష్ణప్రసాద్ మంచోడు అన్నారో ఆ రోజే పెట్టారు వాడి పేరు మైలవరం వీరప్పన్. కృష్ణప్రసాద్ ఏం చేశాడు? నేషనల్ హైవే పక్కన కొన్ని వేల లారీల బూడిదని నిల్వ చేసి హైదరాబాద్కి ఒక్కొక్క లారీ ఇరవై వేలు పాతిక వేలకు అమ్ముకుంటా ఉన్నాడు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ బామ్మది.
ఈ పరిస్థితుల్లో మనం ఏం చెప్పాం? ఆ బూడిదని ఉచితంగా ఇక్కడ ఉన్న ఐదు వందల మంది లారీ ఓనర్లకు పంచాలి అని చెప్పేసి ఒక ఉద్యమం చేసాం. ఈ ఉద్యమం చేస్తే ఈ ఉద్యమ క్రమంలో మన మీద ఒక కేసు పెట్టారు. ఈ పరిస్థితుల్లో మరలా ఏం చేశాం? మన సోషల్ మీడియా, మన లీడర్, బడుగు బలహీన వర్గాల నాయకుడు కోమటి కోటేశ్వరరావుని ఉదయాన్నే ఎనిమిది గంటలకి పోలీసు వాళ్ళు, మైలవరం పోలీసులు వచ్చి ఏడు గంటలకి ఏడు గంటలకి మైలవరం పోలీసులు వచ్చి ఉన్న బలంగా అతన్ని మైలవరం స్టేషన్కి తీసుకెళ్లారు. తీసుకెళ్తే చాలా మంది లీడర్లు అందరూ ఫోన్ చేశారు. నేను దిగిన తర్వాత మన అందరం ఏమనుకున్నారు, కోటేశ్వరరావుకి బెయిలిద్దాంలే, కోటేశ్వరరావు జైలుకి వెళ్ళిన తర్వాత విడిపించుకుందాంలే అని చెప్పేసి చాలా మంది లీడర్లు. నేను నేను ఒకటే చెప్పాను, మన లీడర్లు అందరికీ కూడా ఒకటే చెప్పాను, ఉండ వాళ్ళందరికీ ఫోన్ చేయండి. ఫోన్ చేసి కోటేశ్వరరావుని ఎందుకు తీసుకెళ్లాడో, పోలీసులు ఎందుకు అరెస్ట్ చేసి తీసుకెళ్లారో మనం అందరం కూడా మైలవరం వెళ్దామని చెప్పేసి అందరం కూడా కలిసి కట్టుగా అక్క చెల్లెలతో సహా అందరం కూడా వచ్చి మైలవరంలో ఉన్న సర్కిల్ ఆఫీసును ముట్టడించి తొమ్మిది గంటలైనా సరే నైట్ తొమ్మిదింటికి కోటేశ్వరరావు బయటికి తీసుకొచ్చాం. ఇది ఒక చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది చూసిన తర్వాత అక్కడ కూడా ఒక కేసు పెట్టారు. ఓకే, కేసులు మనకు కొత్త కాదు. అది అయిన తర్వాత రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ ఒక్క కార్యకర్తను తీసుకెళ్ళినా సరే మీ స్టేషన్ ని ముట్టడిస్తామన్న ధైర్యాన్ని తీసుకొచ్చింది మైలవరం నియోజకవర్గంలో ఉన్న అక్క చెల్లెలు అన్నదమ్ములే. శభాష్ అని చెప్పేసి అందరూ మెచ్చుకున్నారు. అంటే ఇవాళ కోటేశ్వరరావు అవుతాడు, ఎల్లుండి నాగిరెడ్డి అవుతాడు, అవటాల కిరణ్ కుమార్ రెడ్డి అవుతాడు, ఆ తర్వాత మన సత్యనారాయణ రెడ్డి అన్న అవుతాడు, ఆ తర్వాత మన ప్రసాద్ రెడ్డి అవుతాడు, ఆ తర్వాత మన రాంబాబు అవుతాడు, ఆ తర్వాత మన కిషోర్. ఒకటే చెప్తా ఉన్నా, మైలవరంలో ఏ ఒక్క కార్యకర్తని టచ్ చేసినా సరే జోగి రమేష్ అక్కడ ఉంటాడు, తీసుకొస్తాడు, విడిపిస్తాడు. ఇది ఆ తర్వాత అదొక కేసు అయిపోయింది. ఆ తర్వాత ఏమైంది? నా మీడియా మిత్రులు అన్నదమ్ములు అందరూ ఉన్నారు. కృష్ణా నదిలో మొత్తం బూడిదంతా కలిసిపోతా ఉంది. ఒకసారి చూసొద్దామని చెప్పేసి అందరూ కూడా కలిసి వెళ్ళాం. కలిసి వెళ్ళిన తర్వాత అక్కడ నేను ఆ దాన్నేమో చంద్రబాబు నాయుడు ఉంటాడు, ఈ దాన్నేమో మనం ఉంటాం. బూడిద మొత్తం ఏమో కృష్ణా నది గోదావరి వచ్చి కలిసే దగ్గర మొత్తం పవిత్ర సంఘంలో బూడిద మొత్తం కూడా కలిసిపోతుంది. సుమారుగా మన నియోజకవర్గమే కాదు, అమరావతి విజయవాడ చుట్టుపక్కల లక్షలాది మంది జనం బూడిద నీళ్లు తాగుతున్న ప్రదేశాన్ని మొత్తం కూడా మీడియా మిత్రుల సమక్షంలో ఆ రోజు చెప్పారు. చెప్పిన తర్వాత అది చూసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మీడియా మిత్రుల సమక్షంలో ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం పట్టుకున్నారు, ఒకసారి చూసొద్దామన్నా అంటే అందరం కలిసి వెళ్ళారు. వెళ్తే ఆ ఎలటం తప్పు వచ్చింది చంద్రబాబు నాయుడు. నారావారి సారాన్ని ఏ విధంగా ట్యాంకులో ఫుల్ చేస్తున్నారు, ఏ విధంగా ఆ ఫ్యాక్టరీ లాగా ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టారు, దాని ద్వారా సీసాలకు ఎట్లా ఎక్కిస్తా ఉన్నారు, ఆ సీసాలు మొత్తం కూడా బ్రాందీ షాపులకు ఎట్లా పంపిస్తా ఉన్నారు, బ్రాందీ షాపుల నుంచి బెల్ట్ షాపులకు ఎట్లా వెళ్తా ఉన్నాయి, బెల్ట్ షాపుల నుంచి ప్రతి ఇంటికి డోర్ డెలివరీ ఎట్లా జరుగుతా ఉందో మొత్తం కూడా ఆ రోజు మీడియా మిత్రుల ద్వారా నారావారి సారా కథ చెప్పాడు. వెంటనే నారావారి సారాకి చంద్రబాబు నాయుడికి ఏంటి ఈ జోగి రమేష్ నా ఇంటి మీద దాడి దాడికి వెళ్ళా నిరసన తెలియజేయడానికి అయితే సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి జోగి రమేష్ ఒక్కడే అరెస్ట్ చేయమని చెప్పాడు. ఏది ఆ తరపు. అయినా సరే అక్కడ ఊరట వచ్చింది, ఇతను పని పట్టాలని చెప్పేసి ఏం చెప్పాడు, ఎక్కడో ఆఫ్రికాలో దీనికి సంబంధించిన వ్యక్తులు దక్షిణాఫ్రికాలో ఉంటే వాళ్ళతో ఫోన్లో మాట్లాడితే అక్కడ జనార్దనం ఎవ్వరికి సంబంధం లేదు, నేను వస్తున్నానని చెప్పి చెప్పాడు. బాంబేలో దిగాడు, బాంబే నుంచి గన్నవరం వచ్చాడు, గన్నవరంలో రెడ్ కార్పెట్స్ వచ్చారు, తీసుకెళ్లారు, విచారణ చేశారు, కోర్టులో పెట్టారు. రిమాండ్ రిపోర్ట్ లో చూస్తే వాళ్ళ సంబంధించి యజమానులు పార్ట్నర్స్ పేర్లు ఉన్నాయి, ఎక్కడా కూడా మనం వైఎస్ఆర్ పార్టీ పేరు కానీ జోగి రమేష్ పేరు కానీ లేదు. తర్వాత జడ్జి ముందు పెట్టారు, జడ్జి ముందు పెట్టినప్పుడు కూడా జోగి రమేష్ పేరు లేదు. ఇతను ఫోను బాంబేలో పోయిందని చెప్పారు. ఆ లాయరు ఏం చెప్పాడు, జనార్దన్ని ఇబ్బంది పెడతా ఉన్నారని లాయర్ చెప్పాడు. తర్వాత ఇతన్ని రిమాండ్ చేశారు. రిమాండ్ చేస్తే ఏమైంది, ఒక వీడియో బయటికి తీసుకొచ్చారు. ఆ వీడియోలో మీరందరూ కూడా చూసుంటారు, అంతకుముందు మనమే చేశామంట. ఈ పదహారు నెలల కాలంలో రాష్ట్రం మొత్తం కూడా జోగి రమేష్ చేయించారు. చంద్రబాబు నాయుడు సన్నాస చేతగారుడా? పదహారు నెలల కాలంలో ఇంత పెద్ద ఎత్తు జరుగుతూ ఉంటే జనార్దన్ అనేవాడు వీడియో, ఆడెవడో సిట్ అధికారి కాదు, పోలీస్ అధికారి కాదు, ఎక్సైజ్ అధికారి కాదు, మరి ఎవరు ఏం చేశారు? రిమాండ్ లో రిమాండ్ లో ఉన్న వ్యక్తి ఎట్లా మాట్లాడాడు, ఎవరి ఫోన్లో మాట్లాడాడు, అది ఒకటి బయట పెట్టారు. బయట పెట్టిన తర్వాత ఆదివారం నాడు చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టి విస్తుపోయే నిజాలు బయటకు వస్తాయి. ఏది వచ్చేది, ఏమవుతుంది ఏమవుతాయి? తెల్లారి పాటికల్లా హెడ్ లైన్స్ లో జోగి రమేష్. అంటే విస్తుపోయే నిజాలంటే ఇయ్యనా? ఎవడన్నా నమ్ముతాడా చంద్రబాబు నాయుడు? ఎవడన్నా నమ్ముతాడా? ఆ మాట బయటకు వచ్చిన తర్వాత తెల్లారి వీడియో వచ్చింది. వీడియో వచ్చిన తర్వాత ఒకటే, ఇక్కడే మీటింగ్ పెట్టారు, ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పా, మీడియా మిత్రులందరూ కూడా ఉన్నారు, అప్పటి నుంచి ఇప్పుడు కాదని చెప్తా ఉన్నా, నా కుటుంబం చరిత్ర గల కుటుంబం, నీతి నిజాయితీతో విలువలతో రాజకీయం చేస్తున్న కుటుంబం చంద్రబాబు నాయుడు. నీకు విలువలుంటే, విశ్వసనీయత ఉంటే నేను భార్యా బిడ్డలతో తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధికి వస్తా. నీకు విలువలు ఉంటే నీ కుటుంబంతో నీ భార్య లోకేష్, లోకేష్ భార్య పిల్లల్ని తీసుకుని తిరుమల వెంకన్న దగ్గరికి రా. జోగి రమేష్ తప్పు చేశాడని ఒక మాట చెప్పు, ఏ శిక్ష అయినా అనుభవిస్తానని చెప్పాడు. లేదు, విజయవాడ అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రా. తిరుమల నేను రాలేను, నేను ముఖ్యమంత్రిని అనుకుంటే విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రా. కృష్ణానది అవతల నువ్వు ఉన్నావు, కృష్ణానది యువతలు ఉన్నావు, నేను నా కుటుంబం సాక్షిగా వస్తా, నువ్వు రా, ప్రమాణం చేద్దామని చెప్పాడు. అది లేదు. తిరుమల రాలేను, అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రాలేను అని అంటావా? నేనే స్వయంగా నా కుటుంబాన్ని తీసుకొని నీ ఇంటికి వస్తా. నీ ఇంటికి వస్తే భగవద్గీత భగవద్గీత తీసి ప్రమాణం చేద్దాం, నేనే తప్పు చేయలేదని చెప్తా. జోగి రమేష్ తప్పు చేశాడని చెప్పు, నేను ఏ శిక్షకైనా సిద్ధం అని చెప్పాడు. ఇది ఇది కాకుండా లై డిటెక్టర్ టెస్ట్ భారతదేశంలో ఎవడో కోరడు, దమ్మున్నోడే కొడతాడు, జోగి రమేష్ కొడతాడు. లై డిటెక్టర్ టెస్ట్ సిద్ధమని చెప్పా. అది లేదు. ఇన్ని చెబితే ఒకడేమో ఛానల్కి బాగా మేత దొరికింది. మధ్య మధ్య మధ్యలో ఇంకో ఇష్యూ జరిగింది. ఒక చాట్ తీశారు, ఒక వాట్సాప్ చాట్ తీసి జోగి రమేష్ కంట ఆ జనార్దన్ అంటే డబ్బులు ఇచ్చిన చాట్ చూపించారు. దాని మీద వెళ్ళి పోలీస్ కమిషనర్ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే చెప్పా, ఇదిగో చంద్రబాబు నాయుడు, ఇదిగో లోకేష్, నా ఫోన్లు ఇస్తా, ఎక్కడికైనా వస్తా, నేను రెడీ, తప్పు చేశానంటే శిక్ష చేయండి అని చెప్పి చెప్పారు. అది లేదు. ఇవన్నీ జరిగిన తర్వాత నిన్న మొన్న మూడు రోజుల క్రితం అనుకుంటా ప్రెస్ మీట్ చూసా, మీడియా మిత్రులు మీరు కూడా ఒకరు చెప్పాలి. చంద్రబాబు నాయుడుతో మాట్లాడిన తర్వాత వర్ల రామయ్య గారు, పాపం అంటే వర్ల రామయ్య మాట్లాడండి, చంద్రబాబు నాయుడు మాట్లాడండి, ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. జోగి రమేష్ ఏంటి తిరుపతి వస్తానంటాడు, కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వస్తానంటాడు, చంద్రబాబు నాయుడు ఇంటికి వస్తానంటాడు, లై డిటెక్టర్ టెస్ట్ అంటాడు. అబ్బే అబ్బే, ఏది కాదు, నాకు ఎనాలిసిస్ చేసుకుని అన్నాడు. మేము సభాముఖంగా చెప్తాను, మీడియా మిత్రులు చెప్పాలా, వర్ల రామయ్య గారి ద్వారా చంద్రబాబు నాయుడు చెప్పాలా, వర్ల రామయ్య గారి ద్వారా లోకేష్ చెప్పాలా. దమ్ముగా ధైర్యంగా చెప్తా ఉన్నా, దమ్మున్న మనగాడిగా చెప్తా ఉన్నా, నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కూడా జోగి రమేష్ సిద్ధం.
చంద్రబాబు నాయుడు సిద్ధమా? లోకేష్ సిద్ధమా? ఏంటి అబద్ధాలు, మోసాలు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లితే జగనన్న మీద బురద చల్లాలా? జోగి రమేష్ అరెస్టు చేయాలా? ఏంటి రాక్షసానందం? సిట్ అధికారులు కూడా చెప్పా, మేము కోరింది సిబిఐ బాబు, మేము కోరింది సిట్ కాదు. సిట్ అంటే చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్టు, శాట్ అంటే శాట్, కూర్చోమంటే కూర్చుంటాడు, పడుకోమంటే పడుకుంటాడు. ఇది కాదు. అయినా సరే సిట్ అధికారులు చెప్పా, చంద్రబాబు నాయుడు ఇంకా ఉండేది రెండు సంవత్సరాలు. సిట్ అధికారులు ఉండేది మీ పదవి కాలం మొత్తం. మేముండేది మరలా మేము అధికారంలోకి రాబోతా ఉన్నాం. జగన్ రాబోతా ఉన్నాడు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉంటాడు జగనన్న. ఇది జరిగి తీరుతుంది. దయచేసి తప్పు చేయొద్దు, పొరపాటు చేయొద్దు. మీకు కుటుంబాలు ఉన్నాయి, పైన దేవుడు ఉన్నాడు, మొట్టికాయ వేస్తాడు. అన్యాయంగా అక్రమంగా జోగి రమేష్ ని నెల, రెండు నెలలు, మూడు నెలలు ఇబ్బంది పెట్టాలని చూస్తే తాత్కాలికంగా నేను ఇబ్బంది పడతానేమో కానీ శాశ్వతంగా మాత్రం శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, లోకేష్ మీరు శాశ్వతంగా ప్రజల మనసుల్లో ఇబ్బంది పడతారని చెప్పేసి జోగి రమేష్ గారు నేను చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఒకటే చెప్తా ఉన్నా. ఈరోజు చాలా చాలా.